హాయ్ అండి, స్టవ్ ముట్టిస్తున్నాను. ముందు మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత వేడి రావాలండి. మనం ఈ కప్పుడు తీసుకుంటున్నానండి నేను మిల్ మేకరు. ఇవి మరగనివ్వాలండి మంచిగా. చూడండి అండి, మంచిగా ఇలా వస్తున్నాయి కదా, మంచిగా ఉడికింది అండి. ఇప్పుడైతే ఉడికింది, వడగట్టుకున్నాం మనం. ఇప్పుడు ఇలా గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని జల్లి గంట ఉంటుంది కదండి, ఆ గంట తీసుకోవాలండి. గంట తీసుకొని ఇలా వడగట్టుకోవాలండి. ఈ వాటర్ అన్నీ లేకుండా వాటర్ తీసేయాలండి. చూడండి, శుభ్రంగా ఇవన్నీ అయితే వచ్చేసాయి, వాటర్ అయితే వచ్చేసినాయి అండి. ఈ వాటర్ లేకుండా చేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే ఈ కళాయిలో ఇలా ఉంచి ఈ దీంట్లోనే ఆయిల్ వేసి కొంచెం అంతా వేపుకోవాలండి. వేపుకోవాలి, ఇలా వేపుకోవాలి. చూడండి అండి, ఇలా ఇలా తిప్పుకోవాలండి. తిప్పుకుంటే ఇది కొద్దిగా అంతా ఫ్రై లాగా ఉంటుందండి. వాటర్ లేకోకుండా మొత్తం ఇంకిపోయిద్దండి. ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నామండి. బౌల్లోకి ఇలా మొత్తం తీసుకోవాలండి. చూడండి, ఇదే కళాయిలోని మనం ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకున్నామండి. ఇందాల ఈ బిర్యానీ దినుసులు అన్నీ ఉన్నాయి కండి, ఇవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకులు, మిరియాలు, ఆలుకాయ, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం తిప్పుకున్నామండి. ఇలా తిప్పుకోవాలండి. చూడండి, ఇలా తిప్పుకొని ఫ్రై కావాలండి. ఈ ఫ్రై చేసుకోవాలి కొంచెం అంత లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి అండి. ఇలా ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం. ఈ ఈ గిన్నెతో తీసుకున్నానండి నేను ఆనియన్స్. ఇలా కలుపుకోవాలండి. మనం ఇందాకలో వేయించాము కదా, అది కొద్దిగా అంతా ఇలా అడుగంటడం వల్ల ఇలా అనిపిస్తుంది. ఇలా చూడండి, ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా మనం వేయించుకోవాలి వీటిని. ఈ ఏగేలోపు అవి చూపిస్తానండి. జ్యూస్ పెట్టుకున్నాం మనం.
మంట మంట కాండరా
టమాటా చూస్తున్నారు కండి, టమాటా వేసానండి. తర్వాత అల్లం పేస్ట్ వేసాను.
నాకు కాలు తీసుకో
చూడండి అండి, మసాలా వేస్తున్నానండి. తర్వాత పెరుగు వేస్తున్నాను.
నాకు
చూడండి అండి, అవి అయితే పండుగ మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేగాయండి. పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి మంచి మీకు తగ్గట్టు వేసుకోండి అండి, మంట తగలకోకుండా. మేమైతే కొద్దిగా మంట తింటామని కారంగా ఉండాలని ఇలా వేసానండి. నేనైతే రెండు వేసాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు అండి. పసుపు కూడా వేసానండి. కారం వేస్తున్నానండి. నెక్స్ట్ ఇలా మొత్తం కలుపుకోవాలండి. ఈ ఏగేలోపు ఇందాకలు రెడీ చేసి పెట్టాను కదండి, దాన్ని జ్యూస్ పట్టుకున్నాము. జ్యూస్ చూడండి అండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇలా జ్యూస్ లాగా పట్టుకున్నది మనం తాలింపులో వేసుకోవాలండి. తాలింపులో వేసుకొని తిప్పుకున్నాం ఒకసారి. ఇది మంచిగా మరిగి నూనె నలి నూనె పైకి తేలాలండి. నూనె పైకి తేలితే మంచిగా టేస్ట్ ఉంటుందండి. చూడండి, కరివేపాకు వేస్తున్నానండి. ఒకసారి ఇలా కలవ తిప్పుకున్నా. నేను ఇందాక తాలింపులో కరివేపాకు వేయటం మర్చిపోయా అండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. మంచిగా అయినా ఇది నూనె పైకి తేలేదాకా మనం ఇలా తిప్పుకుంటాం కదండి, మంచిగా ఉడకనిస్తాం కదండి. అది కూడా మంచి కరివేపాకు కూడా ఉడికిద్దండి. చూడండి అండి, ఆయిల్ అన్నది ఎలా వచ్చిందో చూడండి, బబ్బుల్స్ లాగా భలేగా వచ్చిందండి. ఇలా తిప్పుకోవాలి మనం ఒకసారి. ఆయిల్ పైకి తేలిందండి. ఈ మిల్ మేకర్ ఇప్పుడు దీంట్లో వేసుకున్నామండి. మిల్ మేకరు చూడండి అండి, ఇలా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత కొంచెం దీన్ని ఉడికించిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఎసరు కావాలనుకుంటే కొంచెం అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉడికాయండి మంచిగా. ఇప్పుడు మనం కొంచెం అంతా ఇందాక జ్యూస్ పట్టిన దాంట్లో గ్రేవీ ఉంటే దాంట్లో వాటర్ పోసానండి నేను. వాటర్ పోసి ఇలా పోస్తున్నాను. ఇలా తిప్పుకోవాలి మంచిగా. ఈ గ్రేవీ అంతా దగ్గరకు వచ్చేలాగా చేసుకోవాలండి, బాగుంటుంది. చూడండి, కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. మసాలా వేస్తున్నానండి, లైట్గా వేస్తున్నాను. ఇందాకలో ఒకసారి వేసాను, అందుకే ఇప్పుడు లైట్గా వేస్తున్నానండి. చూడండి మంచిగా ఎలా వస్తుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కొద్దిగా అంతా ఇనికిపోవాలండి. చూడండి, మటన్ లాగా అనిపిస్తుందండి మంచిగా. ముక్కలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, చికెన్ ముక్కలు లాగా బాగున్నాయి. ఇలా చేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇలా చేసుకుంటే మీకు మిల్ మేకర్ కర్రీ రెడీ అయిద్దండి.
ఇలా ఉడికేటప్పుడే సాల్ట్ వేసుకున్నామండి. సాల్ట్ వేసాను. ఒకసారి మనం ఇలా కలవ తిప్పుకున్నామండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఇలా చేసుకోవచ్చండి. చూడండి మంచిగా దగ్గరికి అవుతుంది. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలోని ఈ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే వైట్ రైస్ అని కొంచెం అంతా కారం ఉంచానండి. కారం ఉంచాను, చూపిస్తాను ఎలా ఉందో టేస్ట్ చూస్తారా. ఇప్పుడు టేస్ట్ చూపిస్తాను.
ఆకలిస్తుంది.
కొంత కొంతమంది అయితే బిర్యానీ చేస్తారండి, లేకపోతే బగారా చేసుకుంటారు.
మా మమ్మీ ఆకలి.
అవి చేసుకుంటే చూడండి అండి, ఇలా కలుపుకొని మనం తింటే అసలు సూపర్ ఉంటుందండి. అన్నంలోని సూపర్ ఉందండి. మా పిల్లలైతే అన్నం తింటంటేనే బాగుంది అని చెప్తున్నారండి. పిల్లలకి తినిపిస్తున్నాను నేను.
ఇక.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి.